హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. ఈ మధ్యలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రతి అంశం మీద మాట్లాడుతున్నాడు. ఆయనకు సంబంధం ఉన్నా లేకపోయినా ప్రతి అంశం మీద స్పందిస్తున్నాడు. ఆ స్పందిస్తున్నాడు అంటే సరిగా స్పందిస్తున్నాడా అంటే అది లేదు. మరి ఆయనని రేవంత్ రెడ్డి మాట్లాడమని చెప్తున్నాడా, పీసీసీ అధ్యక్షుడు మాట్లాడమని చెప్తున్నాడా, లేకపోతే ఆయన వచ్చి మాట్లాడుతున్నాడా తెలియదు. కానీ ఆయన రాష్ట్రంలో జరిగే ప్రతి అంశం మీద మాట్లాడుతున్నాడు. సరే ఎంపీ మాట్లాడు, తప్పులేదు, నీకు దూకుడు స్వభావం ఉన్నది, మాట్లాడే స్వేచ్ఛ ఉంది, సరే మాట్లాడు, మాకు తప్పులేదు. కానీ అబద్ధాలు ప్రచారాలు చేసుకుంటా బీఆర్ఎస్ పార్టీని హేళన చేసుకుంటూ కేసీఆర్ గారిని వయసుతో వయసును కూడా గౌరవించకుండా మాట్లాడుతున్నావు. కేసీఆర్కున్న అనుభవంలో నీకు ఒక ఒక వన్ పర్సెంట్ అని ఉందా కిరణ్ కుమార్ రెడ్డి గారు? ఏదో అడ్డగా అడ్డుమారు గుడి చుట్టూలో అయిన ఎంపీవి నువ్వు, అది రాజగోపాల్ రెడ్డి పుణ్యాన భువనగిరి ఎంపీగా అయినటువంటి నువ్వు ఈరోజు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోతే ఆయన ఆవేదన చెందుతుంటే మాట్లాడే దమ్ము లేదు. నువ్వు రాష్ట్ర రాజకీయాల గురించి, ఆల్మట్టి డ్యామ్ గురించి, రాష్ట్ర ఉద్యోగాల గురించి, రైతుల గురించి, మా యూరియా గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ఇచ్చిన హామీలు ఎటు పోయినాయి? భువనగిరి ఎంపీగా నిలబడుతున్న సమయంలో నువ్వు ఎన్ని హామీలు ఇచ్చినావు గుర్తుందా నీకు? చిట్యాల్లో నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి నకిరేకల్ కాన్స్టిట్యున్సీలోని చిట్యాలలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తా అని చెప్పినావు. ఎక్కడ పోయింది? ఏర్పాటు అయిందా? ఇవాళ నీ ఫేస్బుక్ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే నువ్వు ఇచ్చిన హామీలన్నీ కనపడుతున్నాయి. అవన్నీ మాట్లాడాలంటే ఈ వీడియో కూడా సరిపోదు. నేను రెండు మూడు గుర్తు చేస్తా. రాజీవ్ యువ వికాస్ అని పోస్టులు పెట్టినావు నీ ఫేస్బుక్ అకౌంట్లో. రేపు ఎల్లుండి రిలీజ్ చేస్తున్నావు అని విధి విధానం ఖరారు అని పెద్ద పెద్ద పోస్టులు పెట్టినావు. ఏ ఎక్కడ పోయినాయి? ఇదే భువనగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఇదే భువనగిరి కాన్స్టిట్యున్సీ నుంచి అనేక మంది యువకులు దరఖాస్తులు చేసుకున్నారు. లోన్లు వస్తాయేమో, ఏదైనా వ్యాపారాలు చేసుకుందాం, ఆర్థికంగా డెవలప్ అయిదామని. వారి గురించి మాట్లాడే సత్తా మనకు లేదు. ఇంకా చాలా చాలా మాట్లాడినావు. ఏదో మూసీ ప్రక్షాళన అని చెప్పి ఎక్కడెక్కడ దేశ విదేశాలు తిరిగి వచ్చినావు. ఏమైంది మూసీ ప్రక్షాళన? ఏం చేసినావు? అయిపోయింది మొత్తం, మూసిని కొబ్బరి నీళ్ళు చేస్తాం ఐసా పైసా అని మాట్లాడినావు కదా, నా నియోజకవర్గం నుంచి పోతుందని చెప్పి. ఆడేదో సంఘం కాడ ఏదో మీటింగ్ కూడా పెట్టించినావు రేవంత్ రెడ్డిని పిలిచి. ఏమైంది? కాస్త రాజకీయాలు మాట్లాడడం బంద్ చేసి ప్రజా సమస్యలపైన, ప్రజలు పడుతున్న ఇబ్బందులపైన ప్రశ్నిస్తే కాస్తో కూస్తో సమాజంలో గౌరవం ఉంటుంది. ఎంపీ గారు, మీరేదో మీడియా అటెన్షన్ కోసం మీడియాలో కనపడాలన్న ఉద్దేశంతో మాట్లాడితే మాత్రం కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద అవాకులు చవాకులు పేలితే మాత్రం రానున్న రోజుల్లో తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తే మంచిదని తెలియజేస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.